చేయండి.
ఆహా!
కొడుకు పుట్టిండు.
ఆహా!
వాళ్ళ వాళ్ళ బావమరిదిని తీసుకొచ్చాడు.
ఆ! అదే. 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 ఆ! ఆ! ఆ!
వాళ్ళ బావమరిదిని తీసుకొచ్చిండు.
ఆ! ఆ! ఆ!
మా బావమరిది కూడా ఆశీర్వాదం, ఈయన కూడా కొడుకు పుట్టాలంటే ఆయనకు టైం పడుతుంది, ఇప్పుడే కాదు, ఆయనకు టైం పడుతుంది.
ఆ! ఆహా! అట్లా అనుకున్నా అయినాయా అట్లా?
అయితే ఆ దేవుని దగ్గర అన్నీ
అట్లనా?
నువ్వు రా, అందుకే
ఇగ అనుకుంటున్నా ఎప్పుడైతే
ఏ ఉంటుంది ఉంటుంది, కొన్ని ఉంటాయి.
ఆ?
నువ్వు రా, టైం తీసుకొని రా.
అవ్వంటావు. ఆ!
ఆడ వచ్చి నువ్వు ఒక రెండు పున్నా స్వామి చెప్తాడు, పెద్ద స్వామి చెప్తాడు, ఎన్ని పున్నామలు నిద్ర చేయాలంటే
ఆ! ఆ!
ఇగో ఏ చెట్టుకి ఏముందో దేనికి ఏముందో తెలియదు
పున్నాలు నిద్ర చేయి,
అదైతే కరెక్ట్‌గా తిరగాలి కదా!
అయ్యా.
ఓ
ఇంకోటి
ఎన్ని అది
తిరగాలది తెలవాలది.
తిరగాల మరి, తిరగాల
తిరగాలి.
తెలవాలి, తిరగాలి.
మరి, తిరగాల మరి.
ఆ!
కొన్ని అయితే
దత్తాత్రేయ స్వామి అంటే
ఓహ్!
బాగుంది, చాలా
నాకు తెలుసు. ఆయన పవర్‌ఫుల్.
మరి
పవర్ఫుల్, చాలా.
చాలా పవర్‌ఫుల్.
అట్లనే.
ఇప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు మా ఇంట్లో గుడి కట్టడానికి కూడా నాకు మార్గం ఇచ్చింది దేవుడు. అక్కడ అక్కడి నుంచి నాకు మార్గం దొరికింది.
హుహు.
దగ్గర దగ్గర పది పదిహేను సంవత్సరాల క్యాలిక్యులేషన్ అది
ఇప్పుడు కేశ
ఆ!
one by one by one by నడుస్తుంది అది.
ఆ! అదే.
ఇప్పుడు రావు గారికి అరవై ఐదు ఏళ్ళ వయసులో కూడా ఇంత చిలాకీగా ఉండంటే మరి వాళ్ళ ఆశీర్వాదమే మరి.
అవును.
భగవంతుడు భగవంతుడు ఏమని మార్గం ఇస్తాడు.
ఆ!
ఆయన ఏమో నన్ను తలుచుకో, నీకు కావాల్సింది నేను ఇస్తా, నీకు తెలియదు నీకు ఏం కావాలో, కానీ నాకు తెలుసు ఇది ఇచ్చేది.
ఆ! ఆ!
అట్లా
మరి గుడికెప్పుడెళ్తున్నావు?
ఇప్పుడు రెండు నెలలు అక్కడ పోతున్నాను, చేసుకొని వస్తాను.
ఓకే. ఆ!
కొత్త సంవత్సరంలో వస్తాయిగా పోయి.
నవంబర్ ఇప్పుడు ఆగస్టు కదబ్బా,
గుల్బర్లా అంటే ఏమో ఏం చేస్తావాడ గుల్బర్లా గుల్బర్లా గాణగాపూర్ పోతావా?
పాదుక పూజ దీక్ష చేసుకుంటున్నాను.
ఆ?
యాగం యాగం ఉంటుందా?
పాదుక పూజలు
యాగం చేయొచ్చాడా రావు గారు?
ఆహా!
యాగం చేయొచ్చాడా?
ఇక్కడ మనం మన దగ్గర యజ్ఞశాల ఉంది కదా.
దా మరి యాగం ఎంత తీసుకుంటారు?
ఈ యజ్ఞశాల ప్రతి పౌర్ణమి చండీ హోమం ఉంటుంది.
ఆ!
ముడుపు కట్టి నువ్వు చండీ హోమం చేస్తున్నావు చేసుకోవచ్చు. అందులో పదిహేను వందలు ఏమో టికెట్ ఉంటుంది,
ఇప్పుడు సంతానానికి ఏం చేయాలి
ఆ!
పదిహేను వందలు ఏమో టికెట్ ఉంటుంది.
ఆ!
తీసుకొని ముడుపు కట్టి హోమంలో కూర్చోవచ్చు, చండీ హోమం.
చండీ.
అట్లా చేసిన వాళ్ళు కూడా చండీ హోమం చేసినాక పిల్లలు పుట్టినాక వచ్చి అడుగుతారు, మాకు పిల్లలు కలిగిండ్రు, పెళ్ళి కాకపోతే పెళ్ళి అయింది, ఇప్పుడు ఏం చేయాలంటే అది ఇప్పాలి, ముడి చెట్టు కట్టింది అది ఇప్పి
చూసినావా?
అవును.
మళ్ళా అది సినిమా చూపి హోమంలో వేయాలి.
సినిమాలో చూపిస్తారు. సినిమాలో చూస్తాం కదా మనం. సినిమాలో చూస్తాం కదా! ఆ! ఆవ్.
అది ఒక కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ దానికేం పైసలు తీసుకోరు, మామూలుగా ఏదో
ఆహా! ఆహా!
కట్టేటప్పుడు మాత్రం తీసుకుంటారు పదిహేను వందలు.
అదే. అదే. అదే.
అట్లా పూజ చేపిస్తారు. అంటే అందరు బ్రాహ్మణులు వచ్చి చండీ హోమం ఇంట్లో చేయాలంటే అరవై డెబ్బై వేల ఖర్చు వస్తుంది.
అవు. అవును.
ఇంట్లో చేసుకో
అవు.
ఆడైతే పదిహేను వందలు
పదిహేను వందలకే అందరితో పాటు అక్కడ ఏంది
పదిహేను వందలు.
అంటే అందరు ఉంటారు, అందులో నువ్వు ఒకడు.
భక్తే కావాలి, భక్తి భక్తి అందులో భక్తి.
అదే. అదే. అర్థమైపోయింది.
ఇప్పుడు ఇక్కడ
నువ్వు పదిహేను వందలు, నేను నేర్పించుకుంటే నేను పదిహేను వందలు, గౌడ పదిహేను వందలు.
అదే అర్థమైపోయింది. ఏమో సత్యనారాయణ కథ లెక్క.
అట్లా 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 అట్లా.
సత్యనారాయణ దిల్సుఖ్నగర్‌ల ఇప్పుడు ఇంట్లో చేపించుకో మనకి ఎంత దిల్సుఖ్నగర్ ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో చేపించుకో కనీసం కనీసం ఓ పదివేలు కావాలి.
అక్కడ స్వామి కొరకు
ఆడ ఐదు వందలు, ఐదు వందలే.
ఆడ రెండు ఐ- ఐదు ఇప్పుడు పదకొండు వందలు అయింది.
ఇప్పుడు పదకొండు వందలు అయిందా?
ఇప్పుడు పదకొండు వందలు అయింది.
నేను ఇంతకుముందు పోయినప్పుడు ఐదు వందలే ఉండే.
కింద కింది కింది ఫ్లోర్లో ఆరు ఐదు వందల రూపాయలు కింది ఫ్లోర్లో.
అట్లేమో నువ్వు కింద ఫ్లోర్
ఇంకోటి దీనికన్నా తక్కువ ఆ, దాన్ని ఏమంటారు, ఈడ ఉంది కదా, కా- ఈడ కాచుడ సికింద్రాబాద్ సికింద్రాబాద్
ఓ వందల మంది, వంద వందల జంటలు.
సెకండ్
సికింద్రాబాద్ నుంచి కొంచెం మూడు పోయినా అమ్మవారు కూడా వస్తారు.
అవును వస్తుంది.
ఆడ కొంచెం మూడు పోయినాక ఆడ రెండు వందల యాభై రూపాయలు అన్నాడు.
ఉంటాయి ఇంకా తక్కువ.
రెండు వందల యాభై అన్నాడు ఆడ.
ఇప్పుడు భక్తి మనం పైసలు
ఆ,
రెండు వందల యాభై ఏడు
చూడదు,
రెండు వందల అరే మన మా అన్న
ఉండదబ్బా నువ్వు.
ఇగో
మా మా బిడ్డ చేయించిందంట.
ఐదు కొబ్బరికాయలు కావాలి నువ్వు ఒక మాట.
అంత అన్ని ఇస్తున్నాడు, భోజనం కూడా పెడుతున్నాడు ఆడాడు.
కూర్చున్న ఎంతమంది పది మంది ఎక్కువ లేరాడ.
రెండు వందల యాభైకే చేస్తారా?
రెండు వందల యాభై కంట మా మా బిడ్డ చేయించింది. నేను పర్సన్ అయిపోయినా.
ఎవిడ వేయించింది?
మా మా దూరంలో బిడ్డ వరుస అవుతాం. అయితే రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలు అంట అంతే. తీన్ సో రూపాయలు మూడు వందల యాభై రూపాయలు అంట అంతేనంట. పూజ చేయించిన అయితే నేను అరే మంచిగా ఉంది నేను కూడా ఒకసారి ఆటో కనుక్కో బిడ్డ నేను కూడా వస్తాను చెప్పన్నా.
ఎవరు చేసినా పైసలు కాదు మహత్యం కూడా మన స్తోమతలు.
ఆడ మూడు పాంచ్ సో ఓను భయ్యా, పాంచ్ సో ఓనే అబ్బా, పాంచ్ సో అనుకో, పాంచ్ సో అన్నా కూడా మంచిదే కదా.
అట్లెందుకు రాజా, అట్లా ఎందుకు? ఇప్పుడు ఇక్కడ ఒక డాక్టర్, అక్కడ
అవు
మనకు రెండు వందలు తీసుకునే డాక్టర్ కాదు, ఐదు వందలు తీసుకునే మనకి ఏడ మంచిగా తగ్గిపోతుంది.
ఆడుకోతాం.
అదే మెయిన్.
అదే మేము ఐదు వందలు అనుకో అబ్బా, ఆడ తీన్ సో రూపాయలు అంటున్నావు.
అది కాదు.
పోయే పోయడానికి ఆటో కిరాయి అవి కదా పాంచ్ సో అనుకో.
ఓ దేవుని విషయంలో దేవుని విషయంలో దేవుని విషయంలో బ్రాహ్మణునికి ఒక దానం ఇచ్చినాము, నలుగురికి భోజనం పెట్టినాము అనుకో.
పాంచ్ సో రూపాయలు పోయినా మనకి ఏం ఫరక్ పడే ఉంది. మంచిగా పోయి పొతలింగ్ కట్టుకుని పోయి ఒక బయ ఇంకా అయిపోయాయి. ఆడ పోయి పంతుల దగ్గరికి వస్తుంది
ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది? పంతుల దగ్గర నుంచి, నలుగురికి అన్నదానం చేసిన దగ్గర నుంచి ఆశీర్వాదం వస్తుంది.
దేవుడు.
ఆశీర్వాదం.
అన్నదానం చేసింటే ఒక మనిషికి చేసినాము కానీ ఆ మనిషి లోపల ఉండేది భగవంతుడే ఉంటాడు.
అవు
భగవంతుడు మనం ప్రసాదం పెడతాం. అందుకే బ్రాహ్మణుడు పుడితే శ్రేష్టం.
కరెక్ట్.
బ్రాహ్మణుడు మన వంట తిన్నాడు కాబట్టి
ఇంకోటి, ఎంత పూజ చేసినా పంతులది కాలు మొక్కాలి.
అవు
ఎందుకంటే తెల్లారితే వాళ్ళు
బ్రాహ్మణుడు మన ఇంట్లో వంట తిన్నాడు కాబట్టి సాహిత్యము, పప్పు, బియ్యము నీ చేతనైనా ఒక కిలో బియ్యం ఇయ్యి, రెండు కిలోలు
అవు అవు
పది
బియ్యం
కరెక్ట్.
రూపాయలు చేతిలో పెట్టి మొక్కింది అలాగుంటుంది. అది లేకపో లేకున్నా సరే కాలు పట్టుకోవాలి, కథం.
అవు.
లక్షణం.
దక్షిణం.
కానీ చే పంతులకు పెడితే ఎవడు చెడిపోడు. కానీ ఇక మనము పోవాలి రావాలి పూజలు చేసుకోవాలి.
నేను చేస్తా, ఊరికి నుంచి పోయొచ్చినాక నీకు ఫోన్ చేస్తా. ఊర్లో ఉన్నప్పుడు కూడా చేస్తా, పూజలు ఉన్నప్పుడు కూడా ఫ్రీ ఉన్నప్పుడు చేస్తా. పలానా రోజు వస్తా, పలానా రోజు వస్తా అని చెప్తాను నీకు. అప్పుడు నువ్వు కూడా ఒకసారి రా ఊరికి, నేను ఫ్రీ ఉన్నప్పుడు చేస్తాను.
ఎవరికి పోదామని చెప్తున్నా.
మా సొంత ఊరికి రా. అదే అంటున్నా. నువ్వు చారి గౌడ గౌడ ఏం చేస్తాడు
నన్ను లక్ష్మణ్ గౌడని తీసుకుపోయి అక్కడే వాళ్ళని తీసుకుపోయి ఇక్కడ రాకుండా
ఏం లేదు, మందు తీసుకుని ఒకటే పడితారా బాగా నీ అన్న తీసుకుని ఒకటే పడితారా బోగాడు మీరే వేసిరా చెప్పండి. బిడ్డ నా మొగలు కారం మీరే లోపలికి రావద్దు, ఐదు మొత్తం జీవ జీవకాంతం మొత్తం నేను లోపల ఎత్తా అంటది.
సైకిల్ తీయమని.
సరేనా? రా పోదాం, దాకి లేట్.